హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో GROUP 1 Prelims సంబంధించి Part 8లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూయేషన్ Part 9 ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, విద్యకు సంబంధించి తలసరి ప్రభుత్వ వ్యయం కింది ఏ రాష్ట్రంలో ఎక్కువని ప్రణాళిక సంఘం అభిప్రాయపడింది? ఆన్సర్ ఆప్షన్ 2 తమిళనాడు. కారకోరం పర్వత శ్రేణి ఏ ఏ దేశాలను కలుపుతుంది? Answer option 3 India, China. భారతదేశంలో ప్రైవేట్ రంగంలో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ ఎక్కడ ఉంది? Answer option 2 Gujarat, Jamnagar. Ganga నది, హుగ్లీ నది మరియు దామోదర నదుల ఒండ్రు మట్టి నిక్షేపణ వలన ఏర్పడిన మైదానాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 పశ్చిమ బెంగాల్. ఆంధ్రప్రదేశ్ భూ సంస్కరణల చట్టం 1973 ప్రకారం సరైన వాక్యాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 A, B, C మరియు డి. ఒక్కసారి ఈ ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ ఏ, ఐదుగురు సభ్యులు ఉన్న కుటుంబాన్ని గరిష్ట పరిమితి నిర్ణయానికి యూనిట్గా భావించాలి. ఇక్కడ ఐదుగురు సభ్యులున్న కుటుంబాన్ని గరిష్ట పరిమితి నిర్ణయానికి యూనిట్గా భావించడం జరుగుతుందంటే యూనిట్గా భావించాలి, ఓకేనా? సెకండ్ వన్ బి, తరి భూములు 6 తరగతులుగా, కుష్కి భూములు 5 తరగతులుగా వర్గీకరించి గరిష్ట కమత పరిమాణం నిర్ణయించారు. థర్డ్ వన్ సి, జనవరి 24, 1971 నుండి జనవరి 1, 1975 వరకు జరిగిన అక్రమ భూ బదలాయింపులు రద్దు. ఇక లాస్ట్ వన్, ఒక కుటుంబానికి గరిష్టంగా 10 నుండి 54 ఎకరాల భూమి ఉండవచ్చు. ఈ 4 ఆప్షన్స్ కూడా ఆంధ్రప్రదేశ్ భూ సంస్కరణల చట్టం 1973 ప్రకారం సరైన వాక్యాలు కాబట్టి ఇక్కడ మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా అదే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4 ఏ, బి, సి మరియు డి. భారతదేశపు తీర ప్రాంతాలలో అత్యధికంగా తుఫానుకు గురయ్యే తీర ప్రాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ఒడిషా తీరం.
ఈ క్రింది వాటిలో సరైనవి పేర్కొనండి. ఆప్షన్ 4 పైవన్నీ. ఒక్కసారి పైనున్న ఆప్షన్స్ చూసినట్టయితే డ్యూరాండ్ రేఖ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్, మెక్మోహన్ రేఖ ఇండియా చైనా, రాడ్క్లిఫ్ రేఖ ఇండియా పాకిస్తాన్. ఇవన్నీ కూడా సరైనవి కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4 పైవన్నీ. తెలంగాణ పన్ను ఆదాయానికి సంబంధించి క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ ఆప్షన్ 2. ఒకసారి ఇవి చూసినట్టయితే ఫస్ట్ వన్ కేంద్ర పన్నులో వాటా. Answer option D 16.7%. Second one కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు. Answer B 9.48%. Third one రాష్ట్ర సొంత పన్నేతర ఆదాయం. Answer A 8.62%, 8.62%. ఇక లాస్ట్ వన్ రాష్ట్ర సొంత పన్ను ఆదాయం. Answer option C 65.18%. So ఈ తెలంగాణ పన్ను ఆదాయానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 2. తెలంగాణ సామాజిక ఆర్థిక దృక్పథం 2021 ప్రకారం ఈ క్రింది వాటిలో సరికాని అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సామాజిక ఆరోగ్య కేంద్రాలు 28. ఇది రాంగ్. ఇక మిగిలిన ఆప్షన్స్ చూసినట్టయితే జిల్లా వైద్యశాలలు 26, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు 636, పట్టణ ఆరోగ్య కేంద్రాలు 249. కానీ ఇక్కడ మనల్ని సరికాని అంశం అని అడిగారు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 3. భారతదేశంలో కర్కట రేఖ ప్రారంభమయ్యే తొలి రాష్ట్రం ఏది? Answer option 1 Gujarat. Okay friends, చూసారు కదా మరి GROUP 1 Prelims కి సంబంధించి Part 9 వీడియోలో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి మీలో ఎవరైనా Part 1 నుండి Part 8 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.